ABN ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో షుగర్ వ్యాధికి నియంత్రణలో ఉంచుకునేందుకు చక్కటి గృహ వైద్యం అనేటువంటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా రోజు రోజుకు వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో, కోట్లాది సంఖ్యలో విపరీతంగా పెరిగిపోయేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి సమస్య షుగర్. దీన్నే మధుమేహ వ్యాధిని, చక్కెర వ్యాధిని, డయాబెటీస్ అని చెప్పేసి రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఇంతకుముందు గత 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలతో పోల్చుకుంటే ఈ రోజుల్లో మరి చిన్న వయస్సులోనే ఈ షుగర్ వ్యాధి దాపురించడం చాలా బాధాకరమైనటువంటి విషయం. దీనికి అనేక రకాలైన కారణాలు, అంటే మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాలు, అదేవిధంగా వ్యాయామరహిత జీవితము, అట్లే మానసిక ఒత్తిళ్ళు, వాతావరణ కాలుష్యము, ఇలా వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల చిన్న వయస్సులోనే మరి ఈ యొక్క షుగర్ మధుమేహ వ్యాధి వచ్చి వేధించి పీడించి రకరకాల ఇబ్బందులకు గురి చేసేటువంటి పరిస్థితి ఆధునిక నాగరిక సమాజంలో మనకు కలుగుతోంది. ఈ మధుమేహ వ్యాధి గురించి మరి ఈ యొక్క సమస్య వచ్చినప్పుడు అనేక రకాల ఔషధాలు ప్రయత్నం చేస్తుంటారు. వాటిల్లో కొన్ని ఔషధాలు సత్ఫలితాలు ఇస్తాయి, కొన్ని ఆశించిన మేరకు ఫలితాలు కూడా ఇవ్వవు. అట్లే వీటికి తోడు మరి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు కూడా కొన్నాళ్ల పాటు ఒకే ఔషధము ఒక స్థాయిలో పనిచేసినప్పటికీ మరికొన్నాళ్ళకి ఆ ఔషధం సరిగా పనిచేయకపోవడము, అది రెసిస్టెన్స్ రావడము, ఆ ఔషధాన్ని డోస్ పెంచవలసినటువంటి పరిస్థితి రావడము, అట్లే ఆ ఔషధానికి తోడు ఇతర విధానాలైనటువంటి అంటే ఇతర రకాలైనటువంటి వేరే ఔషధాలు కూడా వాడవలసినటువంటి రావడము, ఈ విధంగా ఎలాగో అలాగా ఈ యొక్క షుగర్ వ్యాధి నియంత్రణలో ఉంచుకునేందుకు వైద్యులు రకరకాల ప్రయత్నాలు చేసి ఆ షుగర్ వ్యాధి నియంత్రణలో ఉంచుకునేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉంటారనమాట. ఇందులో భాగంగా మరి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు మందుల వల్ల మరి కొన్ని రకాలైనటువంటి ఈ యొక్క సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంటుంది. అదేవిధంగా ఆ షుగర్ వ్యాధి యొక్క స్వభావం వల్ల కొన్ని రకాలైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్, దుష్పరిణామాలు ముందు ముందు దీర్ఘకాలంలో కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధాలపైన చక్కటి అవగాహన కలిగి ఉండి వాటిని సద్వినియోగం చేసుకున్నట్లయితే షుగర్ వ్యాధి నియంత్రణలో ఉండడమే కాకుండా ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల యొక్క డోసు బాగా తగ్గించుకోవచ్చు. అంతేకాకుండా మరి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రాకుండా వచ్చినటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా చాలా త్వరగా తగ్గేందుకు కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధాలన్నీ కూడా సదా మన దేహంలో ఉంటూ సదా వాటి ప్రభావాన్ని చూపిస్తూ సదా మనల్ని కాపాడుతూ ఉంటాయి. మరి అలాంటి షుగర్ వ్యాధి నియంత్రించేటువంటి ఔషధాల్లో ఇప్పుడు ఒక ఔషధాన్ని గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఈ ఔషధం తయారీకి కావాల్సినటువంటి పదార్థాలు రెండే రెండు. మొట్టమొదటిది నల్ల జీలకర్రని వేయించి చేసినటువంటి చూర్ణం. బాగా నిదానంగా చూడండి, గమనించండి, నోట్ చేసుకోండి. జీలకర్ర చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ మరి నల్ల జీలకర్ర కొద్ది మందికే తెలిసి ఉంటుంది. ఈ నల్ల జీలకర్ర కూడా మనకి మార్కెట్లో పచారీ కొట్లలో, డిపార్ట్మెంటల్ స్టోర్స్లో కూడా దొరుకుతుంది. నల్ల జీలకర్రని కాస్త వేయించేసేసి పౌడర్ లాగా తయారు చేసి ఆ యొక్క నల్ల జీలకర్ర చూర్ణాన్ని కేవలము 25 గ్రాములు మాత్రమే తీసుకోవాలన్నమాట. కాబట్టి నల్ల జీలకర్ర చూర్ణాన్ని 25 గ్రాములు తీసుకోండి. ఈ నల్ల జీలకర్ర షుగర్ వ్యాధిని తగ్గించడంలో చాలా అద్భుతంగా పనిచేస్తున్నట్లు పరిశోధనలో కూడా నిరూపితమైంది. ఈ నల్ల జీలకర్రలో ఐసోక్వినోలోన్ అనేటువంటి యొక్క రసాయన పదార్థము ప్రధానంగా ఉండడం చేత ఈ ఐసోక్వినోలోన్ అనేటువంటి రసాయన పదార్థం యొక్క ప్రభావం వల్ల మన దేహంలో ఇన్సులిన్ ఉత్పత్తి చేసేటువంటి బీటా కణాలని ఇది స్టిమ్యులేట్ చేస్తుంది. అంటే ఈ ఐసోక్వినోలోన్ అనేటువంటి రసాయన పదార్థము ప్యాంక్రియాస్లో ఉన్నటువంటి బీటా కణాలను ఉత్తేజపరిచి ఇన్సులిన్ సక్రమంగా ఉత్పత్తి అయ్యేటట్లు ఈ ఐసోక్వినోలోన్ అనేటువంటి రసాయన పదార్థం ఉపయోగపడుతుంది. ఈ ఇన్సులిన్ బాగా ఉత్పత్తి అవ్వడమే కాకుండా ఇన్సులిన్ బాగా పనిచేసేందుకు కూడా ఈ ఐసోక్వినోలోన్ అనేటువంటి రసాయన పదార్థం ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి మల్టీపర్పస్గా ఈ నల్ల జీలకర్రలో ఉన్నటువంటి రసాయన పదార్థం చక్కగా ఉపయోగపడుతుంది. అట్లే రెండవ పదార్థంగా మెంతులని కాస్త వేయించేసేసి చూర్ణంలాగా తయారు చేసుకొని 250 గ్రాముల మెంతుల చూర్ణాన్ని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, నల్ల జీలకర్ర చూర్ణము 25 గ్రాములు తీసుకుంటే మెంతులను వేయించి చేసినటువంటి చూర్ణము 250 గ్రాములు తీసుకోవాలన్నమాట. ఇది ఈ యొక్క ఫార్ములా తయారీకి కావాల్సినటువంటి తయారీ విధానమైనటువంటి పద్ధతి. ఈ మెంతుల గురించి మనం ఆలోచించుకున్నట్లయితే ఈ మెంతుల్లో కూడా కొన్ని రకాలైనటువంటి రసాయన పదార్థాలు షుగర్ వ్యాధి నియంత్రణకు ఉపయోగపడమే కాకుండా షుగర్ వ్యాధి వల్ల భవిష్యత్తులో వచ్చేటువంటి అనేక రకాలైనటువంటి ఉపద్రవాలు రానివ్వకుండా వచ్చినటువంటి ఉపద్రవాలను కూడా చాలా త్వరగా తగ్గించేందుకు ఈ మెంతులు కూడా చాలా చక్కగా ఉపయోగపడతాయి అన్నమాట. ఈ మెంతుల్లో హైడ్రాక్సీ ఐసోలిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉన్నట్లు పరిశోధన ద్వారా నిరూపితమైంది. ఈ హైడ్రాక్సీ ఐసోక్యులిన్ అనేటువంటి రసాయన పదార్థం గుణం ఏంటంటే గుణం కూడా ఇన్సులిన్ని బాగా ఉత్పత్తి చేస్తుంది. అంటే ప్యాంక్రియాస్ అనేటువంటి గ్రంథిలో ఉన్నటువంటి బీటా కణాలని చైతన్యవంతం చేసి బీటా కణాల నుంచి ఇన్సులిన్ అనేటువంటి ఒక హార్మోన్ని బాగా ఉత్పత్తి చేసేందుకు ఈ మెంతుల్లో ఉన్నటువంటి 4 హైడ్రాక్సీ ఐసోసులిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇందులో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి సాపోనిన్స్, ఫ్లేవనాయిడ్స్ అనేటువంటి రసాయన పదార్థాలు కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ యొక్క షుగర్ వ్యాధి నియంత్రణకు ఉపయోగపడతాయి. ఎలాగంటే ఇందులో ఉన్నటువంటి ఈ సాపోనిన్స్ అనేటువంటి రసాయన పదార్థాలు మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు ఉన్నటువంటి ఈ క్రొవ్వును కానీ, అదేవిధంగా మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాల్లో ఉన్నటువంటి డైరెక్ట్ చక్కెరలు కానీ త్వరగా ప్రేవులు జీర్ణం కాకుండా ఇవి నిదానపరుస్తాయి అన్నమాట. ఎప్పుడైతే ప్రేవుల్లో త్వరగా ఈ యొక్క షుగర్లు కానీ అదేవిధంగా ఆయిల్ ఫుడ్, నూనె పదార్థాలు కానీ కొవ్వులు కానీ జీర్ణం కావో అప్పుడు షుగర్ త్వరగా పెరగకుండా ఉండేందుకు కూడా అవకాశం ఏర్పడుతూ ఉంటుందన్నమాట. ఈ విధంగా ఇది చాలా చక్కగా మనకి ఈ పరోక్షంగా కూడా ఈ షుగర్ వ్యాధి నియంత్రణలో ఉంచుకునేందుకు ఈ మెంతులు చాలా చక్కగా ఉపయోగపడతాయి. అంతేకాకుండా ఈ యొక్క మెంతుల యొక్క మరొక సుగుణం ఏంటంటే ఈ ఫ్రీ టెస్టోస్టిరాన్ అనేటువంటి హార్మోన్ని పెంచేందుకు ఈ యొక్క మెంతుల్లో ఉన్నటువంటి ఈ సాపోనిన్స్, ఫ్లావనాయిడ్స్ పరోక్షంగా ఉపయోగపడతాయి. మరి చాలామందిలో మనం గమనిస్తుంటాం, మగవాళ్ళలో ముఖ్యంగా షుగర్ వ్యాధి వచ్చిన తర్వాత కొన్నాళ్ళ తర్వాత క్రమంగా శృంగారం పైన ఆసక్తి సన్నగిల్లడము, శృంగార వాంఛలు తగ్గిపోవడము, శృంగార సామర్థ్యం తగ్గిపోవడం ఇలాంటివన్నీ జరుగుతుంటాయి అన్నమాట. మరి ఈ మెంతులను ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల మరి ఆ ఫ్రీ టెస్టోస్టెరాన్ పెరిగి శృంగార సామర్థ్యం కూడా పెరిగిపోయేదానికి అవకాశం ఉంటూ ఉంటుంది. అంటే కేవలము షుగర్ నియంత్రణలోనే ఉంచడమే కాకుండా ఈ మెంతులు వాడుకోవడం వల్ల శృంగార సామర్థ్యాన్ని కూడా పెంచేందుకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా రెండు పదార్థాలు కలిపి మనం ఔషధం తయారు చేసుకున్నాం కదా. ఈ యొక్క ఔషధాన్ని ఎలా వాడుకోవాలంటే రోజు ఉదయం ఆహారానికి ఒక 10 నిమిషాల ముందు, రాత్రి ఆహారానికి ఒక 10 నిమిషాల ముందు, పూటకి అర టీ స్పూన్ అంటే 2.5 గ్రాము ఉదయము, 2.5 గ్రాము రాత్రి ఆహారానికి ఒక 10-15 నిమిషాల ముందు ఒక 50 మిల్లీలీటర్ల నీళ్ళల్లో కలిపేసేయాలన్నమాట. ఈ విధంగా ఒక 50 మిల్లీలీటర్ల నీళ్ళల్లో ఈ యొక్క చూర్ణాన్ని అంటే హాఫ్ టీ స్పూన్ చూర్ణాన్ని కలిపేయడం వల్ల బ్రహ్మాండమైనటువంటి షుగర్ని నియంత్రించేటువంటి పానీయం రెడీ అయిపోతుంది. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి పానీయాన్ని రోజు ఉదయం పూట ఒక ప్రమాణం సేవించాలి. ఇంతకుముందే చెప్పినట్లు రాత్రిపూట కూడా మరొక ప్రమాణం సేవించాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు 2 సార్లు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల నేను ఇంతకుముందే చెప్పినట్లు షుగర్ వ్యాధి నియంత్రణలో ఉంచడమే కాకుండా షుగర్ వ్యాధి వల్ల వచ్చేటువంటి అనేక రకాలైన ఉపద్రవాలు త్వరగా రాకుండా ఉండేందుకు ఈ ఔషధాలు ఉపయోగపడతాయి. అదేవిధంగా అథవా ఉపద్రవాలు ఏదైనా వచ్చినప్పటికీ చాలా త్వరగా తగ్గేందుకు కూడా ఇందులో ఉన్నటువంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు సదా మన దేహంలో ఉంటూ సదా కాపాడుతూ సదా మనల్ని రక్షిస్తూ ఉంటాయి.